Hi, welcome to my channel. ఈరోజు వీడియోలో టొమాటో రైస్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా లేదా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నా లంచ్ బాక్స్ రెసిపీ కింద చాలా తక్కువ టైంలో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ టొమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ ఐటమ్స్ని వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక చిటికెడు పసుపు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక మూడు టొమాటోలు తీసుకొని అందులో ఒక టొమాటో కట్ చేసుకొని మిగతా వాటిని ప్యూరీ కింద మిక్సీ చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కల్ని కొంచెం సాఫ్ట్గా మగ్గే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అలాగే ఒక table spoon chilli powder add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన రాకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ చేసుకున్న టొమాటో ప్యూరీని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందులో రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఒక రైస్ గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే టొమాటో రైస్ రెసిపీని మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా కలిపిన తర్వాత మనం వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకొని కుక్కర్లో ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫైనల్గా ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనకి టొమాటో రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఒక మూడు నిమిషాల్లో మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి ఈ టొమాటో రైస్ని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే టొమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫీడ్బ్యాక్ కమెంట్లో చేయ చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.